ముకుంద వారసత్వం నుంచి పుట్టిన బంగారు అద్భుతం Purvi gold diamonds and silver November ఒకటిన కేపీహెచ్బిలో గ్రాండ్ ఓపెనింగ్.
బిగ్ బాస్ ఎలా నడుస్తుంది ఏంటి? బిగ్ బాస్ నైన్.
ఆ, చాలా బాగుందండి, చాలా ఫైర్ ఫైర్గా బాగా నడుస్తుంది. సో టూ డేస్ అయితే కొన్ని టాస్క్లు పెట్టారు, అక్కడ కొంచెం డల్ అనిపించింది, నాకు చూడబుద్ధి కూడా కాలేదు. బట్ తర్వాత ప్రజెంట్ అయితే మాత్రం ఈ రోజు మళ్ళీ సాటర్డే సండే రాగానే మంచి హైప్ ఇస్తారు బిగ్ బాస్ వాళ్ళు మనకి. నాగార్జున గారు వచ్చి క్వశ్చన్ చేయాలి కాబట్టి. సో ఈ రోజు చాలా హడావిడిగా నడిచింది. తనుజ గారు కళ్ళు తిరిగి పడిపోవడం తనుజ గారు కళ్ళు తిరిగి పడిపోవడం కానీ, అండ్ నెక్స్ట్ ఈరోజు సంజన గారు ఫైర్ అవ్వడం కానీ, ఫ్రైడే రాగానే ఒకటి ఇస్తారనమాట, అదేదైనా కానీ ఒక గొడవ ఇస్తారు, ఒక గాసిప్స్ మనకి క్రియేట్ చేసి పెడతారు. సో అలా చేసి పెట్టారనమాట. ఈరోజు సంజన గారు ఫైర్ అయ్యారు, అనవసరమైన విషయానికి ఫైర్ అయ్యారు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు గిన్నెలు తోమలేదని చెప్పి వాళ్ళు అంతమంది ఫైట్ చేస్తుంటే పోయి గిన్నెలు తోమింది. ఈ రోజు మాత్రం ఒక చిన్న డస్ట్బిన్ కవర్ తీయలేకపోయిందా, దాని గురించి అంత గొడవ చేసిందా, ఫస్ట్ థింగ్ ఇది కదా. సో అది కొంచెం ఆలోచించాల్సిన విషయం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి తనుజ గారు కళ్ళు తిరిగి పడిపోయారు.
ఓకే.
అంటే తను ప్రతిసారి గేమ్లో ఎఫర్ట్స్ పెట్టి నేను ఓడిపోతున్నానని కళ్ళు తిరిగి పడిపోయారా, లేకపోతే నిజంగా హెల్త్ ఇష్యూ వల్ల కళ్ళు తిరిగి పడిపోయారా అనేది కొంచెం చూడాలి మనం. దాన్ని ఫేక్ అంటున్నారు చాలామంది, మనం అలా అనుకోకూడదండి. ఇన్ని రోజుల్లో ఎప్పుడైనా చేస్తుండొచ్చు, ఈ రోజే చేయాల్సిన అవసరం లేదు తనకి.
అవును.
సో ఫేక్ అని అనొద్దు నా నా పరంగా.
ఓకే. వన్స్ అమర్దీప్ అండ్ అర్జున్ వచ్చిన తర్వాత హౌస్ ఎలా నడుస్తుంది ఏంటి?
చాలా బాగా అనిపించింది, చాలా ఫన్నీగా చాలా బాగా నడిచింది. అదొకటే చూశాను అనమాట నేను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి దాంతోపాటు వాళ్ళకి ఏమేమి చెప్పాలో అవన్నీ కూడా చెప్పేసి వెళ్ళారండి ఇద్దరు. ఎవరో తనుజాకి కానీ, రీతుకు కానీ, ఇమాన్యుల్ గారికి కానీ, ఇలా కొంతమంది చెప్పేసి వెళ్ళారు. వాళ్ళ ఆట ఎలా ఉంది ఏంటనేది ఇండైరెక్ట్గా చెప్పారు అనమాట, హింట్ అయితే ఇచ్చారు.
ఓకే. బిగ్ బాస్ నైన్ ఎక్కువగా నడవట్లేదు, టీఆర్పీ ముందు సీజన్స్ లాగా రావట్లేదు అని చెప్పేసి రీ ఎంట్రీ తెస్తున్నాం అనేసి మాటలు వస్తున్నాయి అన్నమాట. దానికి మీరు ఏం చెప్తారు?
నా అంటే నా ఫీలింగ్లో అయితే మాత్రం ఈ బిగ్ బాస్ చాలా హోరాహోరీగా నడుస్తుంది బేసిక్గా. మన కామెంట్స్ అవ్వచ్చు లేదా రివ్యూస్ అవ్వచ్చు, what ever గట్టి పోటీ ఇస్తుందండి ఈ బిగ్ బాస్, బాగానే నడుస్తుంది, ఎక్కడ టీఆర్పీ తగ్గట్లేదు. అండ్ శ్రీజ వల్ల మళ్ళీ హైప్ వెళ్ళిపోయింది, అన్ఫేర్ అని ఫేర్ అని వీటి వల్ల ఇంకా హైప్ వెళ్ళింది.
అవును.
సో ఎక్కడ కూడా ఏం తగ్గట్లేదు, ఇంకా మంచిగా వెళ్తుంది. శ్రీజ రీఎంట్రీ తర్వాత ఇంకెలా ఉండబోద్దో చూడాలి మనం.
ఓకే. మరి బిగ్ బాస్ నైన్ కూడా చాలా మంది అన్ఫెయిర్ ఎలిమినేషన్స్ చేస్తున్నారు అనేసి మాట్లాడుతున్నారు అనమాట.
అంటే అది శ్రీజ విషయంలో అనిపించింది, అండ్ భరణి గారి విషయంలో కూడా అనిపించింది. అది భరణి గారిది కూడా నాకు ఎందుకో ఆడియన్స్ పోల్ కాదేమో అనిపించింది. ఎందుకంటే తను ఒకళ్ళు బయటికి పంపిస్తే వీళ్ళు అసలు ఎలా ఫీల్ అవుతారు, సెంటిమెంటల్గా ఒకటి క్రియేట్ చేయాలి బయట ఆడియన్స్ అని చెప్పి ఆయన తీసేస్తే తనుజ కానీ అండ్ దివ్య కానీ ఎలా రియాక్ట్ అవుతారు అన్న ఫీలింగ్ పెట్టాలని తీసేసారేమో. బట్ ఆయన కూడా రీఎంట్రీ ఇస్తారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళిద్దరు మాత్రమే ఫ్యాన్స్ మీట్ పెట్టలేదు, మిగతా వాళ్ళందరూ ఫ్లోరా కానీ ప్రతి ఒక్కరు పెట్టారు, వీళ్ళిద్దరు పెట్టలేదు. సో పెట్టకపోవడానికి కారణం అదే అని నేను అనుకుంటున్నాను, మళ్ళీ రీఎంట్రీ ఇస్తారేమో. బట్ అది పర్మనెంట్గా ఉంచుతారా హౌస్లో, టెంపరీగా ఉంచుతారని మనకు తెలియదు. బట్ రీఎంట్రీ అయితే ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే. వన్స్ భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత తనుజ గేమ్ అలాగే దివ్య గేమ్ ఎలా ఉంది? స్ట్రాంగ్ అయిపోయిందా లేదంటే లో అయిపోయింది అంటారా?
దివ్య అయితే నాకు పెద్దగా ఏం కనిపించలేదు, తనుజ మాత్రం కనిపిస్తుంది మంచిగానే. అంటే దివ్య అంతకుముందు కూడా ఫైర్గానే ఆడుతుంది, ఇప్పుడు అంతేం లేదు, ప్రజెంట్ కామ్గానే ఉంది, చూడాలి. అండ్ నెక్స్ట్ తనుజ ఇస్తుందండి, మంచిగా ఇస్తుంది ప్రతి ఒక్కరికి. తను ఎవరైతే తనని బ్లేమ్ చేశారో వాళ్ళందరికీ కరెక్ట్ ఆన్సర్ చేసింది. గేమ్లో కూడా మంచి ఫైట్ ఇస్తుంది. మనీ టాస్క్లో కూడా ఇప్పుడు దొంగతనం అయి పెట్టినప్పుడు కూడా వాటిలో కూడా మంచిగా డబ్బులు దా దాచిపెట్టి మంచిగా తెలివితేటలు చూపించింది. సో బాగానే ఆడుతుంది తనుజ.
ఓకే, దివ్యని చూస్తే దివ్య బిహేవియర్ చాలా మందికి చిరాకు వస్తుంది అనేసి ఆడియన్స్ అంటున్నారు అనమాట, మీకు ఎలా అనిపిస్తుంది?
చిరాకంటే నాకు తెలీదు, అంటే తను కొంచెం కోపంగా ఆన్సర్ చేస్తుంది ప్రతి ఒక్కరికి, అది ఎందుకు వస్తుందో తెలీదు. మాధురి గారు యాక్చువల్గా అలా ఉండారు, ఇప్పుడు మాధురి పోయి దివ్య గారు వచ్చారు. సో కొంచెం చూసుకోవాలి. మేబీ ఇప్పుడు ఈ సాటర్డే నాగార్జున గారు వచ్చి కొంచెం దివ్యకి చెప్తే బాగుంటుందేమో, ఎందుకంటే అమ్మాయి చాలా మంచి గేమర్ అబ్బా. సో ఆ అమ్మాయి మంచి ఫైట్ ఇస్తుంది. అలాంటి పర్సన్ మనం ఇలాంటి చిన్న చిన్న వాటి వల్ల వెళ్ళిపోవడం, పోగొట్టుకోవడం కరెక్ట్ కాదు బిగ్ బాస్ హౌస్లో. సో తను ఉంటే బాగుంటుందని నా ఫీలింగ్.
ఓకే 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 రమ్య మోక్షకి బిగ్ బాస్ నైన్ హౌస్ అర్థమైంది ఇంతకీ?
అబ్బాయిలకి మంచి గట్టి పోటీ ఇస్తుంది అమ్మాయి.
అమ్మాయి గేమ్స్ ఆడుతుందంటారా?
రమ్య మోక్షకి బిగ్ బాస్ హౌస్ అర్థమైందో లేదో తెలియదు, కానీ మనుషుల్ని ఎలా కింద పడేయాలి, ఏం చేయాలి అది మాత్రం అర్థమైంది. సో దాని పరంగా ఎక్కువ దాని మీద పెట్టింది ఎఫర్ట్స్, అందువల్ల పోయింది, పోతుంది. సారీ, ఈ వీక్ పోతుంది, వెళ్ళిపోతే ఖచ్చితంగా నేను రమ్యనే అనుకుంటున్నా.
ఈ వీక్ వెళ్ళిపోతుంది. ఓకే,
మరి ఇంక అటు ఇటు అయితే మనం ఏం చేయలేము ఇంకా, ఎందుకంటే ఉన్నోళ్ళలో అమ్మాయి అంత ఏం లేదు కదా. బాడీ బిల్డర్ అనింది, ఇంకోటి అనింది, గేమ్స్ ఎక్కడ గేమ్ లేదు, సైడ్ చెప్పుకోవడం ఎందుమించి ఏం లేదు. సో అట్లా
టాప్ ఫైవ్ లో ఎవరెవరు ఉంటారు?
అంటే ర- రమ్య చాలా అందంగా కనిపిస్తుంది బిగ్ బాస్ లో అని చెప్పి బయట టాక్, మీరేమంటారు?
రమ్య కంటే కూడా తనుజ బాగుంటుంది, ఆయేషా బాగుంటుంది. సో వీళ్ళందరూ చాలా బాగుంటారు. సో రమ్యనే కాదు,
ఓకే, టాప్ ఫైవ్ లో ఎవరెవరు ఉంటారు?
టాప్ త్రీ చెప్తారండి, టాప్ ఫైవ్ అయితే నేను చెప్పలేను ఇంకా. టాప్ త్రీ అయితే మాత్రం తనుజ గారు, సుమన్ శెట్టి గారు అండ్ ఇమ్మాన్యుల్, ఈ ముగ్గురు అయితే ఖచ్చితంగా ఉంటారు.
ఓకే, ఈసారి కమీడియన్ కి కప్పిస్తారు అనుకుంటారా? ఇమాన్యుయల్ కానీ లేదంటే సుమన్ శెట్టికి కానీ కమీడియన్ కి కప్ వస్తుందంటారా?
అంటే వాళ్ళు కమెడియన్ అని కాదండి, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే బిగ్ బాస్ చూసిన తర్వాత వాళ్ళు ఒక ఫైటర్, ఒక ఎంటర్టైనర్, ప్రతి ఒక్కటి వాళ్ళు ప్రతి ఒక్కటి ఉన్నారు. సో వాళ్ళకి ఇస్తే నిజంగా హ్యాపీనే. At the same time Tanuja గారు కూడా ఒక లేడీ, మంచిగా ఫైట్ చేస్తుంది, తను మంచిగా ఉంటుంది కాబట్టి తను కూడా ఇవ్వచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. బట్ వీళ్ళకి వస్తే ఇంకా హ్యాపీ, సుమన్ శెట్టి గారు కానీ ఎమ్మెల్యే గారికి వస్తే ఇంకా ఇంకా హ్యాపీ అండి ఖచ్చితంగా.